కావలి మండలం రుద్రకోటలో గ్రామస్తుల ఆవేదన కట్టలు తెంచుకుంది. ఎన్నికల ప్రచారానికి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముందు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆగడాలను చెప్పుకుని కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో ఒక్కసారిగా అందరిలో పూనకాలు లోడింగ్ అయ్యాయి. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. రుద్రకోటకు ఎమ్మెల్యే చేసిన దుర్మార్గానికి ఓటు అడిగే హక్కు లేదన్నారు. ఎప్పుడైతే పోలీసులతో గ్రామస్తులను అణిచివేశాడో అప్పుడే విప్లవం ప్రారంభమైందని, కావ్య కృష్ణారెడ్డికి 2000 మెజారిటీ గ్రామస్తులు ఇవ్వబోతున్నారని చెప్పారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి 100 మందిని తెచ్చుకున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. డిపాజిట్లు లేకుండా తరిమి తరిమి కొట్టేందుకు కావలి ప్రజలు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే గ్రామాన్ని దోచుకున్నాడని, ఇదే రుద్రకోటను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని కావ్య హామీ ఇచ్చారు. రుద్రకోటలో గ్రామస్తులు ఒక నెల రోజులు కష్టపడాలని, రానున్న 60 నెలలు తాను సుఖపెడతానని కావ్య కృష్ణారెడ్డి భరోసా ఇచ్చారు.
రుద్రకోట గ్రామస్తులందరినీ నేను పేరు పేరున కోరుకుంటున్నా. ఆవేశం కంటే ఆలోచన ఉండాలి, ఆవేశం కంటే ఆవేదన ఉండాలి, ఆలోచన కంటే మనం గత 5 సంవత్సరాల పడ్డ కష్టం గుర్తు చేసుకోవాలి. ఈ రోజున రుద్రకోట ప్రజల్ని పోలీసు పహారా మధ్య, పోలీసుల మధ్య, పోలీసు భయాందోళన మధ్య ఈ రోజు ఇబ్బంది పెట్టినట్టు పోయిన మీ అందరికీ కూడా గుర్తుంది. అందుకనే ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తిని మనం ఊరిలోకి వచ్చినప్పటికీ కూడా అందరూ కూడా అతన్ని సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రామాన్ని నేను ఇప్పుడు దత్తత తీసుకుంటున్నా. ప్రతాప్ రెడ్డి, ఈ గ్రామాన్ని నువ్వు దోచుకున్నావు. ప్రతాప్ రెడ్డి, ఈ గ్రామాన్ని నువ్వు దోచుకున్నావు, నేను దత్తత తీసుకున్నా. నువ్వు దోచుకుంటున్నావు, నేను ఈ గ్రామాన్ని రేపటి నుంచి అభివృద్ధి పథంలో నడిపేదానికి నా వంతు నేను కృషి చేస్తా. ఈ గ్రామంలో వందల సమస్యలు ఉన్నాయి. పేదోళ్ళ పొలాలు కూడా కడుపు కొట్టావు, పేదోళ్ళ పొలాలు దారులు ఆక్రమించావు, పేదోళ్ళ పొలాలకు సంబంధించినటువంటి భూములను ఆక్రమించి గ్రాములు ఎత్తుకున్నావు. ఇంతటి దుర్మార్గం చేసిన ప్రతాప్ రెడ్డి, నీకు ఓటు అడిగే అర్హత లేదు. ఈ రుద్రకోట ప్రజలను ఓటు అడిగే అర్హత నీకు మనస వాచ లేదు ప్రతాప్ రెడ్డి. అందుకనే ఈ రుద్రకోట నుంచి నాకు 2000 ఓట్ల మెజార్టీ రాబోతుంది ప్రతాప్ రెడ్డి. అది తెలుసుకొని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పేదవాడు ఆవేదన, పేదవాడు కడుపు మంట, పేదవాడిలో వచ్చిన విప్లవం. నువ్వు పోలీసులు భయపెడితే ఈ రోజు వాళ్ళ విప్లవంలో మొదలైంది, వాళ్ళ హృదయాల్లో బాధ కలిగింది. ఆ బాధ నుంచి పుట్టుకొచ్చిందే కావ్య కృష్ణారెడ్డికి ఓటు వేయాలనే ఆలోచన వచ్చింది. రేపటి ఎన్నికల్లో నాకు అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని మనసావాచ నమ్ముతున్నా. సోదరులారా, ఒక్క నెల రోజులు కష్టపడండి. 60 నెలలు మిమ్మల్ని సుఖపెట్టుతానని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా.
ఒక్క నెల కష్టం. ఈ రోజున మన అన్ని రకాల బాధలు ఉన్నాయి రుద్రకోటలో. ఆఖరికి కావ్య కృష్ణారెడ్డిని చూడకూడదని ఇప్పుడే కరెంటు కూడా తీసేశారు. అంటే వాళ్ళ భయం ఎంత ఘోరంగా ఉందంటే, నేను ఇక్కడ దిగగానే కరెంటు తీశారు. ఇప్పుడే మళ్ళా మా వాడి చేత ఏఈకి ఫోన్ చేస్తే మళ్ళీ కరెంట్ ఇచ్చారు. అంటే కరెంటు తీసేసినంత మాత్రాన రుద్రకోట ప్రజల్లో తెలుగుదేశం మీద ఉన్న ప్రేమను తీసేయగలవా ప్రతాప్ రెడ్డి? ప్రజల అభిమానాన్ని నువ్వు చంపగలవా ప్రతాప్ రెడ్డి? నీ చేత అయింది కడుపు కొట్టడం, నీ చేత అయింది కరెంటు తీసేయటం, నీ చేత అయింది కొండలు దోచుకోవటం, నీ చేత అయింది దొంగ కేసులు పెట్టడం ప్రతాప్ రెడ్డి. అంతకంటే నువ్వేమీ చేయలేవు. ధైర్యం ఉందా నీకు అభివృద్ధి చేసేదానికి? నీకు ధైర్యం లేని వ్యక్తివి. ఈ రోజు నువ్వు గెలవడం కొరకు వందల మందిని తిప్పుకుంటున్నావు తోటే నువ్వు నిజంగా 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసుంటే, ధైర్యంగా నువ్వు పని అభివృద్ధి చేస్తున్నానని ధైర్యం ఉండుంటే ప్రజల ముందుకు నాలాగే ఒక్కరివే వచ్చేవాడు ప్రతాప్ రెడ్డి. నీలో ధైర్యం లేదు, నీలో ధైర్యం లేదు. పక్కన లెఫ్ట్ రైట్ పెట్టుకుని వాళ్ళ నన్ను చూసి కాదు ఓటేయాల్సింది, ఆయన చూసి ఓటేయండి అనుకో అడుక్కుంటున్నావంటే దేనికి ప్రతాప్ రెడ్డి? జలగలాగా ఒక జలగలాగా ఈ కావాలని పట్టి పీడిస్తున్నావు ప్రతాప్ రెడ్డి. నీవు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన దౌర్జన్యాలు ఇక సాగనీయం ప్రతాప్ రెడ్డి. నువ్వు 100 మందిని తీసుకొచ్చుకున్నా కావలి ప్రజలు నీ కట్టడలు ఆదరించడానికి సిద్ధంగా లేరు. రేపటి ఎన్నికల్లో నిన్ను తరిమి తరిమి డిపాజిట్ లేకుండా కొడతారు ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.